మీకు రాధా మనోహర్ దాస్ గారు అనే ఐడియా ఉందా?
ఐడియా ఉంది.
ఆ పేరు ఎక్కడన్నా విన్నారా?
విన్నాను.
ఆయన ఒక పదే పదే ఒక మాట అంటా ఉంటారు, దైవజనులని చెప్పే వ్యక్తులంతా కూడా గొర్రెలు అని చెప్తుంటారు. క్రిస్టియానికి సంబంధించిన వ్యక్తులంతా కూడా గొర్రెలు అని చెప్తుంటారు.
దైవజనులే మాత్రమే మాత్రమే కాదు, ఆయన క్రైస్తవులు అంటే గొర్రెలు అంటాడు. ఎందుకు అన్నారండి అని అంటే కనుక
ఆయన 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 అన్నది వాస్తవం అనిపిస్తుంది.
రాధా మనోహర్ దాస్ ఇలా అన్నాడు అన్నారు, మరలా నాకు కూడా అలాగే అనిపిస్తుంది అంటున్నారు యాంకర్ ఉపేంద్ర గారు. ఎవరు సార్ గొర్రెలు? సూదిగుండు మొదలుకొని ర్యాకెట్ వరకు ఆవిష్కరించినటువంటి క్రైస్తవులు గొర్రెలా? లేకపోతే కుల వ్యవస్థను కనిపెట్టి ఎవరెవరో ఏదో కనిపెడితే అవన్నీ మా దగ్గర నుండి కాపీ కొట్టారని డబ్బాలు చెప్పుకున్నటువంటి వారు గొర్రెలా సార్? ఆలోచించండి, ఎవరు గొర్రెలో ఎవరు బర్రెలో.